శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. చెన్నైలోని నంగనల్లూరులో శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవాలయం, ముప్పై రెండు అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామివారి విగ్రహం చాలా ప్రసిద్ధి. నంగనల్లూరు వాసులైన శ్రీ రమణి అన్న ఈ దేవాలయం కట్టాలని సంకల్పించారు. కంచి శ్రీమఠానికి వెళ్ళి పరమాచార్య స్వామివారి అనుమతి ఆశీస్సులు పొందారు. చాలా వ్యయ ప్రయాసలు కోర్చి ఒక పెద్ద ఏకశిలను వెతికి పట్టుకొని శిల్పి తన పనిని మొదలుపెట్టాడు. పని మొత్తం పూర్తయిన తర్వాత ఒకరోజు ఉదయం వేళ ఆ బృహత్ ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని నంగనల్లూరుకు తెచ్చి దేవాలయం వద్ద ఉంచారు. ప్రతిష్టపూర్వక అధివాసాలను సిద్ధం చేశారు. ఈలోగా రమణి అన్న కంచికి వెళ్ళి ఆంజనేయ స్వామివారు నంగనల్లూరుకు విచ్చేశారనే విషయాన్ని తెలిపి తరువాత జరగవలసిన కార్యక్రమాల గురించి పరమాచార్య స్వామివారిని అడగాలనుకున్నాడు. వినాయకుని వలె హనుమంతుల వారు అంటే కూడా మహాస్వామి వారికి ఎక్కువ ఇష్టం. స్వామివారు ఆంజనేయ స్వామివారి విగ్రహం ప్రతి అణువు గురించి అడిగి తెలుసుకున్నారు. స్వామివారికి సంతృప్తి కలిగే విధంగా రమణి అన్న కూడా అన్నింటికీ సంపూర్ణ సమాచారం ఇచ్చారు. చివరగా ఆంజనేయ స్వామివారి తోక గురించి మహాస్వామివారు అడిగారు. ఆంజనేయ స్వామివారి తోక గుండ్రని ఆకృతితో తలపై నుండి ప్రక్కలకు ఉంటుంది పెరియవా అని చెప్పి స్వామివారి ప్రశంసల కోసం చూశాడు. అది విన్న స్వామివారు కాసేపు మౌనంగా ఉండిపోయారు. స్వామివారిని చూసిన రమణి అన్న కూడా కాస్త కంగారు పడ్డాడు. చివరకు మహాస్వామివారు ఆంజనేయ స్వామివారి మూర్తి ఎదురుగా శ్రీరాముల వారిని కూడా ప్రతిష్ఠ చేయదలుచుకున్నామని చెప్పావు కదా, కానీ రాముల వారి ముందు హనుమంతుడు ఎప్పుడూ అలా తోక ఎత్తుకొని నిలబడి ఉండడు అని మహాస్వామివారు చెప్పారు. స్వామివారు మాటలు విన్న రమణి అన్నకు ఆందోళన ఎక్కువగా సాగింది. పెరియవా, ఇప్పుడు నేనేమి చెయ్యాలి? విగ్రహం మొత్తం తయారయ్యింది, అధివాసాలు కూడా మొదలుపెట్టాము, ప్రతిష్టాపన తేదీ ముహూర్తం కూడా నిర్ణయమైంది. ఇప్పుడు ఆ తోకను మారిస్తే అధివాసాలు కుంభాభిషేకం మరలా చెయ్యాలి. మరి నిర్ణయించిన ముహూర్తానికి ప్రతిష్ఠ చేయడం కుదరదు కదా, మీరే నాకు దారి చూపించాలి అని వేడుకున్నాడు. పరమాచార్య స్వామివారు కొద్దిసేపటి వరకు ప్రశాంతంగా ఉన్నారు. తరువాత రమణి అన్నతో, నిర్ణయించిన ప్రణాళిక ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి, అంతా సర్దుకుంటుంది, ఆంజనేయ స్వామివారే మనల్ని కాపాడుతారు అని రమణి అన్నకు ప్రసాదమిచ్చి పంపించారు. రమణి అన్న నంగనల్లూరికి తిరిగొచ్చారు. ఆలోచనలన్నీ తోక చుట్టూనే తిరుగుతున్నాయి. అధివాసాలు ముగిసిన తర్వాత హోమములు క్రతువులు పూర్తి చేసి ముహూర్త సమయానికి పీఠంపై స్వామివారి విగ్రహాన్ని నిలబెట్టడానికి ఒక పెద్ద క్రేన్ తీసుకొని వచ్చారు. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయే విధంగా ఆంజనేయ స్వామి వారి తోక సరైన చోటుకి తెగి ఉండడం గమనించారు. ఎటువంటి మచ్చ లేకుండా ఎవరో శిల్పి చేసినట్టుగా కనిపిస్తోంది.
రమణి అన్న మరియు ఇతర సంఘ సభ్యుల ఆనందం వర్ణించడానికి కుదురుతుందా? కళ్ళనీరు వర్షిస్తుండగా అందరూ చేతులు పైకెత్తి కంచి వైపు తిరిగి నమస్కారం చేశారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ సీతారామాంజనేయ దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.